ఉల్లిపాయ, నూనె, ఉప్పు, ఎండుమిర్చి, అంతే. నాలుగే ఐటమ్స్తో అమృతాన్ని సృష్టిద్దాం రండి, అమృతాన్ని తయారు చేద్దాం. Hi hello, welcome to Vanta Mestri vlogs. ముందుగా ఒక అరచేతికి సరిపోయే ఉల్లిపాయను తీసుకొని దాన్ని తొక్కు తీసేసి పెద్ద ముక్కల కింద కట్ చేసుకుంటున్నాం. ఈ విధంగా కట్ చేసి వాటిని తీయపోతే టేస్ట్ చండాలంగా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి, పెద్ద ముక్కల కింద కట్ చేసుకుందాం. ఆ విధంగా కట్ చేసుకుంటూ అలా పెద్ద ముక్కలు వచ్చినా పర్లేదు, ఎందుకంటే పెద్ద ముక్కలే రావాలి దీనికి. అది అట్లా వస్తాయి. ఆ ఉల్లిపాయలు కట్ చేయటం అయిపోయిన తర్వాత ఒక మందపాటి బాండీ తీసుకొని దాంట్లో చుక్క కూడా నూనె వేయకుండా వేపుకుంటున్నాం. అంటే ఎండిన ఎండు మిరపకాయలు ఉంటే ఓకే, ఎండకపోతే కొంచెం వేపుకుంటాం అనమాట. ఎందుకంటే మనం రోట్లో దంచబోతున్నాం కాబట్టి. ఇప్పుడు రోట్లో వేసుకుంటున్నాం అనమాట ఉల్లిపాయ, ఎండుమిర్చిని. ఈ రెండు పదార్థాలే రోట్లో వేసుకొని దంచుకుంటున్నాం. ఇదేదో పెద్దలపై కారం అని దయచేసి స్కిప్ కొట్టమాకండి, ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన వంటకం. ఈ వంటకాన్ని నేను నైన్టీన్ ఇయర్స్ ఒక ముసలామె దగ్గర నేర్చుకున్నాను. దీన్ని అందరూ చేస్తారు, కాకపోతే ఈ టైప్లో ఎవరు చేయరు. ఈ రెసిపీని నేను అమృతం అన్నాను. అమృతం అన్నానంటే అనాలోచితంగా ఏమనలేదు, దాని టేస్ట్ అలాంటిది. ఒక అద్భుతమైన ఫుడ్ ఐటెం తయారు చేస్తున్నాం మనం. ఇది రోటి పచ్చడి కాదు, రోట్లో దంచితే సూపర్ టేస్ట్ వస్తుంది. ఆ ఉల్లిపాయలు ఎండుమిర్చి అట్లా దంచుతున్నప్పుడు ఆ రెండు బాగా మెల్ట్ అవుతాయి, మిక్స్ అయిపోతాయి. దీన్ని రోట్లో దంచుకోలేని వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీ కాకుండా అసలు పద్ధతి అయితే ఇది, రోట్లో ఇలా దంచుకొని అలా కచ్చా పచ్చాగా తీసుకొని అదిగో అలా వస్తుంది అనమాట. కొంచెం అటు ఇటుగా ముక్కలున్నా పర్లా అలా. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకుంటున్నాం. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉన్నా నష్టమేం లేదు. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నిందాక మనం దంచుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నాం అనమాట.
ఈ ఐటెం చేయటానికి చాలా ఓర్పు కావాలి. ఎంత ఓర్పుగా ఐటెం చేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇన్స్టెంట్గా చేసే టూ మినిట్స్ నూడిల్స్ కాదు ఇది. చాలా ఓర్పుగా చేయాలి, ఎందుకంటే దీంట్లో ఉన్న టేస్ట్ అలాంటిది. ఈ ఏపుకుంటాము స్టార్ట్ చేసాం, అదేమో పచ్చడిలాగా ఉంది. ఇప్పుడు దీన్ని బాగా ఏపాల, కనీసం ట్వంటీ మినిట్స్ పడుతుంది ఏపటానికి, ఓర్పు కావాలా. ఇప్పుడు ఉప్పు యాడ్ చేస్తున్నాం, అది సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఇది చేసుకునేటప్పుడు ఎండుమిర్చి మీరు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఓ సుమారుగా నేను తినేటట్టుగా చేసుకుంటున్నాను. అది అట్లా ఏపాలన్నమాట. ఏపుతూ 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 ఉండాలి. ఏడు సార్లు ఏపడం అనుకోండి. అవి నిందాక ముద్దగా ఉన్నది ఇప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అది ఇంకొంచెం తడి ఉంది, ఆ తడి కూడా తీసేస్తున్నాం. ఓన్లీ ఆయిల్ మాత్రమే మిగులుతుంది. ఆయిల్లో ఫ్రైడ్ ఆనియన్స్ వచ్చినట్లు వస్తుంది. ఇదేదో ఫ్రైడ్ ఆనియన్స్ కాదు, ఇది ఒక అద్భుతమైన రుచి. అదిగో అట్లా వస్తుంది అనమాట. అదిగో పళ్ళెంలో వేస్తే మూత కూడా వస్తుంది. ఇదేంది ఫ్రైడ్ ఆనియన్స్ అనుకోమాకండి, ఫ్రైడ్ ఆనియన్స్ కాదు. ఈ ఎండుమిర్చి బాగా మెల్ట్ అవటం వల్ల ఆనియన్లో ఒక అద్భుతమైన ఫ్లేవర్ వస్తుంది అనమాట. దాంట్లో ఉప్పు వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసామన్నమాట. ఈ ఫ్రై చేసింది ఇట్లా తయారైంది. దీన్ని ఉల్లికారం అని, రకరకాల పెద్ద ఉల్లిపాయ కారం అని రకరకాల భాషల్లో పిలుస్తారు, రకరకాల పద్ధతుల్లో చేస్తారు. కానీ ఈ పద్ధతి ఒక అద్భుతమైన పద్ధతి, చాలా ఓల్డ్ పద్ధతి. తొంభై ఏళ్ళ ముసలామె దగ్గర నేర్చుకున్నానని చెప్పా కదా, అద్భుతమైన రుచి వస్తుంది. అదిగో వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలో అంతేసి నేను కొంచెమే వేసుకున్నా, మా మామూలుగా అయితే ఒక హస్తం వేసుకోవచ్చు. అట్లా కలుపుకొని నేను కొంచెం పలచగా కలుపుకుంటాను కాబట్టి అట్లా కలుపుకుంటున్నాను. అది అదిరింది, సూపర్ సూపర్ బ్రహ్మాండం. ఓకే.